Welcome to our channel. నేను మీ వెంకటేష్. మొత్తానికి తెలంగాణలో ఎమ్మెల్సీ అభ్యర్థుల స్థానాలకు ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది B BJP party. BJP party ఏ స్థానాలు ప్రకటించింది? నిజంగా టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి అభ్యర్థులను ఎవరిని ప్రకటించింది? పట్టభద్రుల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీని మూడు స్థానాలు ఉన్నాయి కదా, పట్టభద్రుల ఎమ్మెల్సీ గురించి ఎవరిని ప్రకటించింది అనేది విషయం తెలుసుకునే ముందు లైక్ చేయండి, మన వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూసుకుందాం. మొత్తానికి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కన్నా బీఆర్ఎస్ పార్టీ కన్నా ఈ bjp పార్టీ ముందుగానే అభ్యర్థులను ప్రకటించింది. ఆ అభ్యర్థులు ఎవరెవరు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థా ఎమ్మెల్సీ స్థానాలకు బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ స్థానానికి సర్వోత్తమ్ రెడ్డిని ఖరారు చేసింది. అలాగే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ స్థానానికి మల్క కుమరయ్య పేరును ఖరారు చేసింది. అలాగే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ స్థానాలకి అంజిరెడ్డి పేరును ఖరారు చేసింది. ఈ మేరకు పార్టీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఇద్దరు రెడ్డిలను, ఒక బీసీని, కొమరయ్య అంటే బీసీనే కదా, ఒక బీసీని ఇది ప్రకటించింది. మరి నిజంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఆదిలాబాద్ మెదక్ గ్రాడ్యుయేట్ స్థానానికి ఇక్కడ చాలా అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇస్తుంది, ఏం కథ అన్నది చూడాల్సిన అంశం. అలాగే ఇక్కడ ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఇక్కడ కొమ్రా పేరును ప్రకటించింది ఇక్కడ. అలాగే టీచర్ ఎమ్మెల్సీ కరీం మరి ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉన్నది కదా, దానికి సర్వోత్తమ్ రెడ్డిని bjp పార్టీ ప్రకటించడం జరిగింది. మరి చూద్దాం నిజంగా బీజే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన అభ్యర్థులను ప్రకటిస్తుంది, నిజంగా దేనికి పెద్దపీట వేస్తుంది. మరి రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి bjp పార్టీ మనకు రెండు స్థానాలు ప్రకటించిన ఇచ్చినట్టుగా కనబడతా ఉన్నది. చూద్దాం మరి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైన అభ్యర్థులను ప్రకటిస్తుంది అన్నది చూడాల్సిన అంశం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.